నిన్న మొన్న దాకా ఆంధ్రులు పంచాది అనుకున్నాం. నీ అమ్మ వాడు వీకిన వాని పీడ పోతే వీడు కొత్త దుకాణం తెరిచి మార్వాడు, వీనితో ఒక పంచాది. అంటే ఇక తెలంగాణ ఎప్పుడు వాడిని కొట్టాలి, వానితో తనలో పడాలి, ఇక వీనితో తనలో పడాలి, ఇక వాడు తిడితే పడాలి, ఇక వీడు తిడితే పడాలి. మా బతుకంతా ఈ దొంగ కొడుకులకు తిడితే పడ నీకేనా? ఇది ఉద్యమాల నేల ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా మేము చెప్తున్నాం, ఖబర్దార్ మార్వాడీలారా, 1000% చెప్తున్నాం. మీరు కనుక మీ బుద్ధి మార్చుకోక ఎకసెక్కలు చేసిరనుకో, బండి సంజయ్ కదా పాస్ అన్నట్టు చెప్తే ఒక్కొక్కని పచ్చలు రాలితే చెప్తున్నాం. ఇది ఒక్కొక్కని పచ్చలు రాలితే పాస్ బీస్ అన్నట్టు కాదు. ఇది మా గురించి ఏమైనా తప్పుగా మాట్లాడితే
అంటే తెలంగాణ వాళ్ళకి 1000 రూపాయలు 2000 రాగానే తాగి వండుకుంటారు అని చెప్పి.
నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఒకటే తెలంగాణలో 1000 2000 రాని మా వాళ్ళు పొద్దుంతా పని చేస్తారా? ఇప్పుడు వాడేం చేస్తాడు, ఏసీలు ఉండి వాడిని ఎట్లా ముంచాలి, వీడిని ఎట్లా ముంచాలి, పైన ఫ్యాన్ ఉంటే కింద వాడు కూర్చుంటాడు. వానికి ఏమైనా చెమట వెళ్తుందా చెప్పు? మరి చెమట వెళ్ళకుండా వాడు మా వాళ్ళు మా వడ్రోలు దుడిపోరు, ఒక్కళ్ళు ఎట్లా పని చేస్తారు, పని చేసి పని చేసి ఇదే తాటికాయలు తాగి పడుకురు అనుకో, తాటికాయలు తాగి పండుకుంటే తప్ప అది మన సాంప్రదాయం లెక్కుంది. ఇప్పుడు మేము మంద తాగుతున్నాం, వాళ్ళు ఆవుతూ తాగుతారుగా, మరి దానికేం సమాధానం చెప్తారు?